వాళ్ళు చేసుకుంటున్నారు కదా, మేము ప్రశాంతంగా ప్ర ప్రసారం చేసుకో, మాకేం కొత్త కాదు. మేము ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాం. బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చిండు. సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను, బారిగేట్లు కూడా తన్ని వచ్చిండు. కొజ్జా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి. వాళ్ళకి అలవాటు కొజ్జా రాజకీయాలు, రౌడీయిజం చేయటం. మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూడదు అని, సరే ఎవరి ప్రసారం వాళ్ళది ఎవరిది వాళ్ళకు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉన్నాం. ఈ రోజు సిరిగిరిపాడు మేము వచ్చాము. ఎల్లుర్తి ఏ ఊరైనా వెళ్తాం, సిరిగిరిపాటు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఊళ్ళో వాళ్ళని అడగమనండి, మేము ఏమన్నా గొడవ చేసామా? మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు తీసుకెళ్ళిన ఇళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతున్నాం. మేము అంతకు తప్పితే మేమేం ఏమన్నా గొడవలు చేసామా? మా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమనండి. పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు. ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా? ఇప్పుడు ఎస్ఐకి కూడా దెబ్బలు జరిగినాయి కదా, మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులకు అండగా ఉంటున్నారని ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఎవరు గొడవ చేసిండ్రు, ఎవరు చేసిందని. కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతిగా చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డి. ఆడవాళ్ళ మీద ప్రతాపం ఉంటే మా వారి మీద చూసుకోమని, మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా. వాళ్ళు కొద్దిగా రాజకీయాలు చేసి ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంది అసలు? మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నాం, చూడండి ఏ ఊర్లోనైనా ఒక్క గొడవ ఏంది అన్నా కూడా మేము పట్టించుకో. అనంతరమ్మ మనం అడగ ఓటు అడగటానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటారు, నువ్వు గమ్మున రాని, మేము మెలకుండా గమ్మున వచ్చేస్తాం. ఏ సిరిగిరిపాటు అంత వాళ్ళకి అంత గొప్ప, మాకు రారా మాచర్ల రారా, వాళ్ళు మాచర్లలో తిరగరా, వాళ్ళదేనా సిరిగిరిపాడు, మాకు లేరా? నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి. వాళ్ళకి మడ్డలు చేసే అలవాటు రా, ఆడవాళ్ళ మీద ఎగబట్టం చేయటం వాళ్ళకి అలవాటు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.